హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి ఫైవ్ మంత్స్ బ్యాక్ అండి. మా దర్శిని పాప కోసం ఇలా reusable diapers and inserts తీసుకున్నాను అనమాట. అది కూడా చాలా తక్కువ ప్రైస్లోనే తీసుకున్నాను. ఇంతకీ ఇది ఓల్డ్ వీడియో అని ఎందుకు అన్నానంటే, త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు ఆల్రెడీ ఒక ఛానల్ ఉందన్నమాట. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి అనుషరాజ్ అఫీషియల్ అని చెప్పి స్టార్ట్ చేశాను. బట్ అన్ఫార్చునేట్లీ ఆ ఛానల్ అనేది డెడ్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఛానల్ తీసేసి ఇలా దర్శిని వ్లాగ్స్ అని చెప్పి కొత్తగా స్టార్ట్ చేశాను. మీకు ఈ వీడియో యూజ్ అవుద్దని చెప్పి ఇలా పోస్ట్ చేస్తున్నానండి. కిడ్స్కి ఇది మంచి ఆప్షన్ అనమాట. reusable diapers చాలా మంచిగా ఉన్నాయి. క్వాలిటీ వైజ్ విషయానికి వస్తే చాలా బాగున్నాయండి. ఇన్సర్ట్స్ కూడా చాలా సాఫ్ట్గా నీట్గా ఉన్నాయి. మినిమం మనం ఫోర్ అవర్స్ అలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ప్రైస్ కూడా చాలా త్రీ హండ్రెడ్కి వచ్చేసాయి అనమాట, త్రీ సెట్స్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా ప్రైజెస్ కూడా తగ్గాయి అనుకుంటా, ఎందుకంటే ఫైవ్ మంత్స్ బ్యాక్ తీసుకున్నాను కదా. లింక్ అనేది నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి.